ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున దినఫలాల ప్రకారం అయితే ఈ కుంభరాశి వారికి ఈ రోజున దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీరికి గ్రహస్థితులు అనేవి వీరికి అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు కష్టాలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని చెందబోతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు అని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి నేను చెప్పినటువంటి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే అయితే తొలగించడం పడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే గోచారిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాలు మీకు అనుకూలిస్తాయి. ఎండ బయట కూడా మీ మాటకు ఈ రోజున విలువ పెరుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారు మీరు ఈ రోజున చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయవంతంగా అయితే పూర్తి చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక దాని ద్వారా అయితే ధనలాభాన్ని పొందే అవకాశం అయితే ఉంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక నూతన గృహ పరకలను, వస్తు వాహనాలను కొనుగోలు చేసి కూడా అవకాశం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక గతంలో మీకు భూమికి సంబంధించినటువంటి విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అలాంటివి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అవుతాయని చెప్పుకోవచ్చు.
ఇక గతంలో మీకు ఏర్పడిన శత్రువులు ఇప్పుడు మీకు మిత్రులుగా అయితే మారబోతారు. మీ మాటకు గౌరవం ఇచ్చి మీరు చెప్పినట్లుగా చేయడానికైతే అంగీకరిస్తారని చెప్పుకోవచ్చు. మీ పట్ల వారికి గౌరవం అనేది పెరుగుతుంది. ఈ రాశి వారు బంధు బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమంలో అయితే పాల్గొంటారు. వ్యాపారస్తులకి కాస్త ఒత్తిడి ఎక్కువైనప్పటికీ కూడా ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. దాని ద్వారా అధిక ధనాన్ని సంపాదించే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయ సమావేశాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. నిరు నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎప్పటి నుంచో మీరు ఉద్యోగం కోసం కానీ దేనికోసమే కానీ ఎదురు చూస్తున్న వారికి అయితే వారి ఆశలు అనేవి ఫలించే అవకాశం అయితే సమయం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే సమయం అయితే ఆసన్నమైందని చెప్ చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారు ఆశలు అయితే ఫలించబోతున్నాయి. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకి గతం కంటే కూడా పని ఒత్తిడి తగ్గే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారు బంధువుల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక దాన ధర్మాలు చేయటం అనేది రాశి వారికి చాలా అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఏ సమస్య వచ్చినా వీరే తోడుగా ఉంటారు. వీరు ఎవరికి మోసం అయితే చేయరు. కానీ ఈ యొక్క కుంభరాశి వారు కొంతమంది మాటలు నమ్మి చాలా అయితే మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకైతే మంచి ప్రతిష్టలు అయితే లభించబోతున్నాయి. మీరు మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అయితే అస్సలు చేయరు. వీరికి విలువ లేని చోట ఒక నిమిషం కూడా ఉండరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డ వారికి చెడ్డగా అయితే ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో డబ్బు డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఇక ఈ కుంభరాశి వారికి జాలి గుణం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అయితే చేయడానికైతే ఎక్కువగా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి శనేశ్వరుడు యొక్క అధిపతి కాడి శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు అనగానే చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. కానీ శనేశ్వరుడు కూడా ఒక మంచి దేవుడే. మంచి చేసే వాళ్ళకి మంచి చేస్తాడు, చెడు చేసే వాళ్ళకు చెడును చేస్తూ ఉంటాడు. కాబట్టి కుంభరాశి వారు అన్నీ కూడా మంచి చేస్తారు. అలాగే వీరికి అధిపతి శనేశ్వరుడు కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అయితే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా అయితే లభిస్తూ ఉంటుంది. కనుక వీరు ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజునైతే మంచి శుభవార్తలు వింటారు. అలాగే కొత్త మిత్రులు కూడా ఈ రోజున మీరు పరిచయం అయితే అవుతారు. చిన్ననాటి సంఘటనలు కూడా ఈ రోజున చాలా అయితే మీకు గుర్తుకు వస్తాయి. ఆశ్చర్యకరమైన సంఘటనలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కూడా కొంచెం అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కొత్త పనులు కూడా చేపట్టడానికి అయితే ఎక్కువగా మీరు ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థిక వ్యవహారాల్లో సంతృప్తిని అయితే ఇస్తాయి. సంఘంలో గౌరవం, విలువైన వస్తువులు అయితే కొంటారు. ఇక కొత్త రుణాలు కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాలలో నిరుత్సాహం, బంధువులతో విభేదాలు, అనారోగ్యం, కుటుంబంలో చికాకులు, వృత్తి వ్యాపారాలలో మార్పులు అయితే కొనసాగిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక పాత మిత్రుల కలయిక, విందు వినాదులు, ఆస్తి విషయాలలో ఒప్పందాలు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని పనులు కూడా వాయిదే వాయిదాలు కూడా వేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే గోచారిస్తూ ఉన్నాయి. ఇక దానివల్ల గ్రహస్థితుల మార్పుల వల్ల శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల వీరికి మంచి అవకాశాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే మీ యొక్క శుభవార్తలు, గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉన్నాయి, మీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని చూడబోతున్నారు అనేది ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో అయితే స్పష్టంగా తెలపడం అనేది జరిగింది. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున గోచర ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలు అయితే ఈ వీడియోలో అయితే స్పష్టంగా తెలిపాము. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇందులో మీ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో ఉంది కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్పామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు గ్రహస్థితులు అనేవి ఈ రోజునైతే చాలా అనుకూలంగా అద్భుతంగా అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు.